హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల డెబ్భై ఒకటవ నామం, మూడక్షరాల నామం ఈశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఈశ్వర్యైనమః అని చెప్పుకోవాలి. ఈశ్వరి అంటే ఈశ్వరుని యొక్క శక్తి రూపంలో ఉండేది. సమస్త ప్రపంచానికి అధిష్టాత్రి అయినటువంటి ammavaaru ఇంతకు ముందు నామంలో చెప్పినటువంటి తిరోధాన కృత్యాన్ని పంచబ్రహ్మలలో నాలుగవ వాడైనటువంటి ఈశ్వరుడి రూపంలో చేస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మకి ఈశ్వరి అనే నామం వచ్చింది. మాయాతీతుడుగా ఉండేటువంటి జగత్ప్రభువును పరబ్రహ్మని, మాయతో కూడినటువంటి ప్రభువును ఈశ్వరుడని అంటారు. ఇలాంటి ఈశ్వరుడు తన ఈశ్వరీ శక్తితో తిరోధాన కృత్యాన్ని నిర్వహిస్తూ ఉంటాడు. కల్పాంతంలో ఈశ్వరుడు తిరోధానం చేస్తాడు. మళ్ళీ సృష్టి జరిగేటప్పుడు పరమేశ్వరి మీద దృష్టి సారిస్తాడు. అప్పుడు అన్ని ప్రాణుల బుద్ధి, ఇంద్రియాలు ఉండేటువంటి శక్తి ఈశ్వరి మళ్ళా ఏర్పడి శక్తి కలిగింది, మళ్ళీ ఏర్పరిచేది, అన్నిటికీ ఒక రూపం ఇవ్వగలిగినది అని ఇక్కడ ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవాలి. జీవులు ఏ కర్మలు చేస్తారో జాగ్రత్తగా లెక్క వేసి వాటి యొక్క ఫలితాలు అందులో ఏర్పాటు చేసే శక్తి అమ్మది. అందుకే ఆమె కర్మఫల స్వరూపుడు, శరణాగత రక్షకుడు, సర్వసాక్షి, సర్వజీవ పోషకుడు, సృష్టి స్థితిలయకారకుడు అయినటువంటి శాశ్వతుడు, అనంతుడు అయినటువంటి ఈశ్వర శక్తి ఎవరి సంకల్పం వ్యర్థం కాకుండా వెంటనే ఫలిస్తుందో వాడు ఈశ్వరుడి నిర్గుణ బ్రహ్మమే, ఈశ్వరుడి మాయతో కూడినటువంటి పరబ్రహ్మ ఈశ్వరుడు, అతని శక్తి ఈశ్వరి. సృష్టి ఆరంభం నందు అంతా కూడా సృష్టి నిర్వహణ యందు, సృష్టి ప్రళయం అంతకుముందు ఉన్న శక్తి రూపంలో కూడా ఉన్నది ఈశ్వరి. ఈశ్వరి అనే యొక్క శక్తి అన్నిటికీ కూడా మూలం. ఈశ్వర శక్తిగా ఉండేది ఈశ్వరి అని నామానికి అర్థం. ఈ నామం నిత్యం జపం చేస్తూ ఉంటే బలహీనంగా ఏది ఉన్నా, అది ప్రాణి అయినా, పని అయినా, వ్యాపారమైనా వారిలో శక్తిని ఇవ్వగలిగిన శక్తి నామ మంత్రం ఈ ఈశ్వరి నామం. ఒక ప్రణాళికను నెరవేర్చే జ్ఞానం, శక్తిని ప్రసాదించేటువంటి తల్లి రూపం ఈశ్వరి. ఈ నామం మంత్రంగా రోజు కనుక చేస్తూ ఉంటే కార్యసిద్ధి మంత్రంగా నిత్యం చేసుకోవచ్చు. సృష్టికి మూలమైనటువంటి శక్తి, అన్నింటా నిండి ఉన్నటువంటి శక్తి ఈశ్వరి. ఈ నామమంత్రం ఏ ఒక్క వర్ణానికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క రూపానికో చెందింది కాదు. అన్ని రూపాలకు మూలం తనే అనేటువంటి వ్యక్తపరిచే నామం. అందువల్ల ఇది కార్యసిద్ధి మంత్రం.
ఈ నామం లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే ఆశయం మంచిదైతే ఆచరణం చెడదు. నీ సంకల్ప బలం ఉంటే శక్తి ammavaaru అనుగ్రహిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వర్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.